Welcome back Laddu Telugu traveller. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే రేణిగుంట railway స్టేషన్లో ఉన్నామండి. అదే అండి AmritBharatExpress ఈరోజు రేణిగుంట నుంచి అఫీషియల్ రన్ అవుతా ఉంది. రేణిగుంట నుంచి మనం SMVT railway station వరకు ట్రావెల్ చేద్దామండి. ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఆ రోజు మామూలుగా ఇనాగ్రేషన్ రోజు చూపించాను కదా మీకు ట్రైను, ఈరోజు ఎలా ఉందో చూద్దాం. ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం రండి. ఇదే రేణిగుంట railway స్టేషన్ ఎంట్రన్స్ అండి. రైట్ సైడ్లో మీకు రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది, ఎంక్వైరీ కౌంటర్ కూడా ఉంటుంది, డిస్ప్లే ఉంటుంది. ఇది 1వ నెంబర్ ప్లాట్ఫామ్ అండి. ఎలా ఉందో చూడండి. లోపలికి వెళ్దాం రండి. ఇప్పుడు మనం 5వ నెంబర్ ప్లాట్ఫామ్కి వస్తుంది అన్నారండి, అందుకే 5వ నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చాను. చూడండి, 5వ నెంబర్ ప్లాట్ఫామ్ అన్నీ ఖాళీగా ఉన్నది. పక్కన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ రాబోతుందండి, అందుకే అది ఫుల్గా ఉన్నారు జనాలు కూడా. ఇదే అండి మన AmritBharatExpress ఇప్పుడే వచ్చింది. రైట్ టైంకి వచ్చేసిందండి బండి. ట్రైన్ వస్తుంది, చూద్దాం రండి. చూడండి బాగుంది ట్రైన్ మాత్రం. లోపల ఎలా ఉందో వీళ్ళు ఎలా ఏం చేశారో తెలియదు, చూద్దాం రండి మనం. indian railway కలర్ మాత్రం భలే ఉందండి. ట్రైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇలాగే ఉంచితే బాగుంటుంది, మళ్ళీ ఏమైనా మారుతాయేమో. నాకైతే ఇలానే బాగుంది ట్రైన్. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది కదా ట్రైన్. జనాలు మాత్రం బాగున్నారండి ట్రైన్లో, ఎక్కువగా ఉన్నారు. ఇది మాల్టా టౌన్ నుంచి బయలుదేరుతుంది కదా, అక్కడ నుంచి వచ్చేది బెంగళూరు SMVT వరకు వస్తుంది కాబట్టి జనాలు ఫుల్గా ఉన్నారు. ఆ పక్క నుంచి వచ్చే వాళ్ళంతా చాలామంది ఎక్కువగానే ఉంటారు. బాగుంది ట్రైన్ అయితే. ఇదే అండి ట్రైను. నాకు లోయర్ బెర్త్ వచ్చింది, వెయిటింగ్ లిస్ట్ బుక్ చేశాను, పర్వాలేదండి, మనకు కన్ఫర్మ్ అయిపోయింది. వాష్ బేసిన్ అన్ని గబ్బు గబ్బు చేసేసారండి, చాలా బాగుంది ట్రైన్ ఏమో. లోపల బాగుంది కానీ బట్ వీళ్ళు గబ్బు గబ్బు చేసేసారండి, అసలు కంపు భరించలేకపోయినాను. ట్రైన్ లోపలికి ఎక్కిన వెంటనే మామూలుగా మనకు ఉంటుంది కదా, ఇతను స్మోక్ చేస్తున్నాడండి, అందుకే కాళ్ళు అడ్డం పెట్టేస్తున్నాడు. నేను అప్పుడు తీసాను, నేను తీస్తున్నాను అనేసి వాడు చూసేసి కాళ్ళు అడ్డం పెట్టేశాడు. స్మోక్ కూడా చేస్తున్నానండి. ఇప్పుడే SMVT railway స్టేషన్కి వచ్చానండి. అది పొద్దున్నే 3 గంటలకు వస్తుందన్నారు, రాత్రి 11 గంటల 55 నిమిషాలకే వచ్చేసేదండి. చాలా త్వరగా వచ్చేసింది ట్రైన్ మాత్రం. ఈ ట్రైన్ 3 గంటలకు వస్తుంది అనుకోవద్దండి ఎప్పుడు, కానీ నైట్ 12కే వెళ్ళిపోతాడు వీడు. చాలా ఫాస్ట్గా ఉంది ట్రైను. ఇది మనకు 1వ నెంబర్ ప్లాట్ఫామ్ అండి. ఎలా ఉంది చూడండి. నన్ను 5వ నెంబర్ ప్లాట్ఫామ్లో దించారండి. చాలా పెద్దగా ఉందండి రైల్వే స్టేషన్. నేను మొట్టమొదటిసారి వస్తున్నాను. చాలా బాగుంది, ఎయిర్పోర్ట్ కన్నా సూపర్గా ఉంది, ఎయిర్పోర్ట్ లాగా ఉంది కదండి, చాలా బాగుందండి railway station. SMVT railway station అనమాట.
చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్. ఏడ ఆడ పనుకునేసారండి. ఇదే SMVT railway station main entrance అండి. చూడండి ఎలా ఉంది. బస్సులు అంతా అవతల పక్క ఉంటాయి మనకి. ఇది మెయిన్ డౌన్ అన్నమాట. ఇక్కడ షాపులు అవన్నీ ఉంటాయి, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎలా ఉంది. ఎయిర్పోర్ట్లో ఉంటుంది కదా, అలా కట్టారండి. చాలా బాగుంది స్టేషన్ మాత్రం. టాయిలెట్స్ ఇవన్నీ నీట్గా లేవండి, మరీ గబ్బు గబ్బుగా ఉంది. చూసారంటే ఒకే స్మెల్ వచ్చేస్తా ఉంది, అందువల్ల నేను చూపించలేదు మీకు. ఇదే అండి SMVT railway station. ఇది ఇలా డౌన్ అయినామంటే స్టెప్స్ కిందికి ఆటోస్ అన్నీ అలా వస్తాయండి. బస్సులు అవన్నీ తిరుక్కొని ఇలా వస్తాయన్నమాట. ఇదే అండి బస్ స్టాండ్. బస్ స్టాండ్లో దిగాను ఇప్పుడే. ఆటో SMVT railway station నుంచి ఆటోలో దిగాను. ఇది మెజెస్టిక్ బస్ స్టాండ్ అండి. చూడండి ఎలా ఉందో మెజెస్టిక్ బస్ స్టాండ్. మీకు ఎక్కడి నుంచి ఏంటి అని చూపించలేకపోతున్నాం కదా. ఏమంటే ఈరోజు మనం SMVT railway స్టేషన్కి వచ్చాం కదా, అక్కడ నుంచి మనం ఒక 5 ప్లేసులు తిరిగి మీకు బెంగళూరు మొత్తం చూపిద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ చూపిస్తాను మీకు అవన్నీ. ఇప్పుడే వచ్చానండి. ఇక్కడ డార్మిటరీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి చూడండి. ఇది 2A platform అండి, మధ్యలో ఉంటుంది మనకు. ఈ బోర్డులు ఇవన్నీ కనపడతాయి. బాలాజీ అనేసి ఉండదు. ఇప్పుడే మార్నింగ్ అయింది. నేను ఆటో బుక్ చేశాను. మీకు ఎక్కడికి వెళ్తానో చెప్పలేదు కదా, అదే అండి దొడ్డ గణపతి అనేసి టెంపుల్ ఉందండి, వినాయకుడి టెంపుల్. మొట్టమొదటిసారిగా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని దాని తర్వాత మనం స్టార్ట్ చేద్దాం అనేసి ఉన్నానండి. అందుకే టెంపుల్కి ఆటో బుక్ చేశాను. 86 రూపీస్ తీశాడు. చాలా ఎక్కువగా ఉన్నాయండి ఆటోలు మాత్రం. ర్యాపిడో కన్నా ఇంకా ఎక్కువ అడుగుతున్నారండి. 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉండేదానికి కూడా మనకు 100 రూపాయలు ఇస్తావా, 50 రూపాయలు ఇస్తావా, 80 రూపాయలు ఇస్తావా, 200 ఇస్తావా అని అడుగుతున్నారు. ఇప్పుడే వచ్చానండి. ఇదే శ్రీ దొడ్డ గణపతి టెంపుల్ అండి, రోడ్డు మీదే ఉంటుంది. చూడండి ఎలా ఉందో. ర్యాపిడోలో మీరు శ్రీ దొడ్డ గణపతి అని టైప్ చేశారంటే వస్తుందండి. 86 రూపీస్ చూపిస్తుంది మెజెస్టిక్ నుంచి. టెంపుల్ చాలా బాగుందండి. గణపతి చాలా పెద్దగా ఉంటారు. చూడండి ఎలా ఉంటుందో. నాకు కనపడింది. పైన మీకు బుల్ టెంపుల్ అని కూడా అంటారండి. ఈ టెంపుల్ని బుల్ టెంపుల్ అని కూడా అంటారు. చూడండి, మనం స్టెప్స్ ఒక 50 స్టెప్స్ ఉంటాయండి. దాన్ని ఎక్కి లోపలికి వెళ్ళామంటే పెద్దగా నంది విగ్రహం ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి దర్శనం చేసుకుంటూ రండి. చూడండి ఎలా ఉందో. ఇదే అండి బుల్ టెంపుల్ అన్నమాట. ఆ బోర్డు కూడా ఉంటుంది చూడండి మీకు. ఇది చాలా పురాతనమైన అండి. ఈ టెంపుల్ కూడా శ్రీ బిగ్ టెంపుల్ అనేసి ఉండొచ్చు చూడండి. చాలా పెద్దది. నంది కనపడతా ఉంది కదా మీకు, అదే అండి, చాలా పెద్దగా ఉందండి. నేను బ్యాక్ సైడ్ మీకు శివుడి విగ్రహం ఉంది, ఒకసారి దర్శించుకోండి. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది. లోపల ఏమీ లేదండి, ఇలా ఉంది టెంపుల్ మొత్తం.
ఇప్పుడే మనం నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్దాం రండి. ఇప్పుడు నేను ఇస్కాన్ టెంపుల్ పోదాం అనేసి ఆటో బుక్ చేశానండి. నాకు 136 రూపాయలు చూపించింది. సరే అనేసి బుక్ చేసేసానండి. ఇప్పుడే ఆటో ఎక్కాను, రండి వెళ్దాం. ఇక్కడ నుంచి మనకు ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుందండి. దానికి 120 130 అడిగారు. నేను బయట అడిగితే వాళ్ళు 200 ఇస్తావా అని అడిగారు. సరే అనేసి ర్యాపిడోలో బుక్ చేశాను. ర్యాపిడో వాడుకోండి, కొంచెం పర్వాలేదు, తక్కువగానే ఇస్తారు, బార్గెన్ చేయరు. బయట తమిళనాడులాగా ఎంత ఇస్తావా అంత ఇస్తావా అని అడగరు. కరెక్ట్గా చెప్పిన చోట దించేస్తారండి. ఇప్పుడే దిగానండి ఇస్కాన్ టెంపుల్. ఎదురుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందా చూడండి, అది మూసి ఉందండి. అందువల్ల ఏమైంది తెలియదు. అదేమో నేను వెళ్ళినప్పుడు మూసి ఉంది. ఇదే ఇస్కాన్ టెంపుల్ అండి. చాలా బాగుందండి. లోపల మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఇస్కాన్ టెంపుల్. మీరు లోపల చూడొచ్చు, సూపర్గా ఉంటుంది ఇస్కాన్ టెంపుల్. ఎప్పుడన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు ఎలా ఉందో అనిపించిందో. ఇన్సైడ్ కెమెరా not allowed అండి, అందువల్ల చూపించలేకపోయాను. చాలా బాగుందండి ఇస్కాన్ టెంపుల్. చూడండి ఎలా ఉందో. ప్రసాదం ఇస్తారు, చాలా బాగుంది ప్రసాదం కూడా. మీకు ఎలా ఉందో చూసి చెప్పండి నాకు. స్వామివారు కూడా చాలా బాగున్నారండి. కృష్ణుడి టెంపుల్ చాలా బాగుంది. బెంగళూరులో ఇలాంటి టెంపుల్ ఉందనేసి నాకు తెలియదండి. నేను కూడా కొన్ని వీడియోస్ అవి చూసి దాని తర్వాత వెళ్తే చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. ప్రశాంతంగా ఉంది. జనాలు అయితే ఎవరు లేరు, కొంచెం తక్కువగానే ఉన్నారు. మీకు చూడండి బాగుంది. ఎలా ఉందో మీరు కూడా చూసి నాకు పైన మీకు ఎదురుగా కనపడుతుంది కదండి, అదే అండి. చూడండి గాలిగోపురం. ఇది గాలిగోపురం చాలా పెద్దదండి, బాగానే ఉంది. లోపల కూడా చాలా విశాలంగా ఉంటుందండి. అంటే మనకు టెంపుల్ ఉందా అనేసి కింద నుంచి చూస్తే కనపడదండి. మీకు రెండు టవర్ల లాగా అపార్ట్మెంట్లు రెండు ఉంటాయి, ఈ పక్క ఆ పక్క, మధ్యలో టెంపుల్ ఉంటుందండి. చాలా బాగుంటుంది చూసేదానికి. మనం కొద్ది దూరం పైకి వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మీరు లగేజీకి చెప్పుల స్టాండ్ ఇవన్నీ కూడా ఉన్నాయండి, ఏం ప్రాబ్లం లేదు. కింద సెక్యూరిటీ చెకప్ కూడా చేసిన తర్వాత మీరు అక్కడే పెట్టేసుకోవచ్చు. వచ్చేటప్పుడు రిటర్న్లో తీసుకోవచ్చు. ఫోన్స్ అన్నీ అలౌ చేస్తున్నారు కానీ వీడియో కెమెరా తీసేదానికి లేదండి పైన. అయితే కెమెరాను ఫొటోస్ ఇవన్నీ తీస్తే కూడా మళ్ళీ డిలీట్ చేపిస్తున్నారు. బాగుంది కదా టెంపుల్ అయితే చాలా బాగుందండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా లోపల ఉన్నది, ఒకసారి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఇదే అండి ప్రసాదం ఇచ్చారు, ఇప్పుడే తింటున్నాను. పక్కన స్విమ్మింగ్ పూల్ లాగా ఏదో ఉంది. ఇక్కడే దిగేశానండి, ఇప్పుడే దిగాను, రోడ్డు మీదకి వచ్చాను. ఇప్పుడే ఆటో బుక్ చేశాను. ఇక్కడ నుంచి మనం బెంగళూరు ప్యాలెస్కి వెళ్దాం రండి. బెంగళూరు ప్యాలెస్కి 135 రూపాయలు చూపించారండి. ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ ఉన్నాయి. దీనికి కూడా 130 చూపించారు, 135 రూపీస్ అని చూపించారు.
ఇప్పుడే వెళ్తున్నాను నేను, రండి వెళ్దాం మీరు కూడా. ఇప్పుడే వచ్చానండి నేను, ఇప్పుడు దింపేశారు బెంగళూరు. ఇదన్నీ ఒకే లైన్లో ఉంటాయండి, మీరు దగ్గరలో ఉంటే నడుచుకుంటూ వెళ్దామండి. అంటే బయట వరకే ఉంటుంది, అలో లోపలికి అలో లేదండి. మనం లోపలికి వెళ్దాం రండి. కొన్ని విషయాలు మీకు చెప్పాలి బెంగళూరు ప్యాలెస్ గురించి, చూద్దాం రండి. మీకు లాస్ట్లో చెప్తాను అవి కూడా. ప్యాలెస్ ఇలా నడుచుకుంటూ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు పక్కనే మీకు ఎంట్రన్స్లోనే టికెట్ ఇస్తారండి. మనకైతే ఫారినర్స్కి అయితే 500, మనకైతే 240 అండి. 240 వేస్ట్ అండి, నేనైతే చెప్తున్నాను వేస్ట్. ఎందుకంటే ఒక్క ఫోటో తీసుకోలేము, వాళ్ళు ఇచ్చే ఆడియో మాత్రమే వినాలి. వాళ్ళు ఒక మొబైల్ ఇస్తారు, దాన్ని ఆడియో కనెక్ట్ చేసుకొని అన్ని లాంగ్వేజెస్ ఆడియో ఇస్తారు. ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత అది వినపడుతుందండి. వేస్ట్ అండి, మనకు ఏమి అసలు ఫొటోస్ కూడా లేవండి. చిన్న చిన్న ఫొటోస్ ఉన్నాయి, అవి తప్ప ఇంకేమీ చూసేదానికి లేదండి ప్యాలెస్ లోపల. ప్యాలెస్లో అయితే దానికన్నా మీకు మైసూర్ ప్యాలెస్ ఎక్సలెంట్ అండి. ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్. ఇప్పుడే విధానసౌధకు వచ్చానండి ఆటోలో. అక్కడ నుంచి 120 రూపీస్ తీసుకున్నారు. అక్కడ ఆటో ఎక్కితే ఇక్కడ విధానసౌధ దగ్గర దిగారనమాట. ఇప్పుడే విధానసౌధ దగ్గరకు వచ్చాను. చూడండి చాలా బాగుంది కదా, పార్లమెంట్ సభలాగా ఉంది ఇది. పక్కన అంబేద్కర్ విగ్రహం కూడా ఉంది. చాలా మంది ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఎదురుగా మనకు హైకోర్టు కూడా ఉందండి, చూడండి మీకు అది కూడా చూపిస్తాను. పక్కనే మెట్రో ఉందండి. పక్కనే నేను ఈ టైంకి 130 150 అయిందండి. ఇంకా భోజనం చేయాలనేసి నేను మెట్రో ఇంకా దానిపైన వెళ్ళేదానికి నా వల్ల కాదండి. ఎందుకంటే నెక్స్ట్ నేను శృంగేరి వెళ్తున్నాను, దానివల్ల నాకు నైట్ ట్రైన్ ఉంది, రాత్రి కూడా నిద్ర లేదు. అందువల్ల నేను రాత్రి వెళ్ళాలనేసి రెస్ట్ తీసుకుందాం అనేసి వెళ్ళానండి. ఇప్పుడు నేరుగా మనకు మెట్రో స్టేషన్కి వెళ్ళి మెట్రో ఎక్కేస్తాను నేను. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇక్కడ ఉండి చాలామంది ఫొటోస్ వీడియోస్ చాలా తీస్తున్నారండి. చూడండి చాలా బాగుంది. మీకు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. 99% చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. చాలామంది చూస్తున్నారు. మీకు ఎదురుగానే ఉంటుందండి మెట్రో స్టేషను. ఆ మెట్రో స్టేషన్ ఎక్కి మీ మెజెస్టిక్ 15 రూపాయలండి టికెట్. అదే ఆటో అయితే 130 150 అడుగుతున్నారండి. అదే మన ఓలా ర్యాపిడో కాకుండా బయట అడిగినామంటే 300 400 చెప్తున్నారండి. అదే మనకు మెట్రో అయితే 15 రూపాయలండి. మొత్తం తెలిసిన వాళ్ళు అయితే కరెక్ట్గా ఒక రోజులో ఇంకా చాలా ప్లేసెస్ తిరిగేది ఉన్నదండి బెంగళూరులో. మీకు ఇంకో రోజు మిగతావన్నీ కూడా కవర్ చేస్తాను. ఇంకా కావాలంటే మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో మొత్తం మీకు ప్లేసెస్ పేర్లన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, తిరగాలనుకుంటే తిరగచ్చండి. చాలా ఉండదండి బెంగళూరులో తిరగాల్సినవి. ఇంకో రోజు మొత్తం కూడా కవర్ చేద్దాం నీట్గా.
నా బడ్జెట్, నేను తెచ్చుకున్న బడ్జెట్ అయిపోతుందండి. ఎందుకంటే ఆ ఆటోలో తిరిగే లోపల నేను ఇంకా చాలా వరకు వెళ్ళాలి. అందువల్ల ఇదే అండి హైకోర్టు, అదే విధానసౌధ ఎదురుగానే ఉన్నానండి. ఇప్పుడు హైకోర్టు పక్కనే ఉన్నాను, నిల్చొని ఉన్నాను చూడండి. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇదే మెట్రో స్టేషన్ అండి. ఇది హైకోర్టు పక్కనే ఉంటుంది, చూసారు కదా. ఈ ప్లేస్ ఎక్కడుందో కనుక్కొని చెప్పినారంటే మీకు ఏప్రిల్ నెలకు సంబంధించిన లక్కీ డిప్లో మీ పేరు వేస్తానండి. టీటీడీకి సంబంధించిన టికెట్స్ వస్తాయి కదండి, సుప్రభాతం తోమాల సేవకు సంబంధించిన దాంట్లో మీ ఆధార్ కార్డు నాకు మెసేజ్ చేశారంటే మీకు కంపల్సరీగా లక్కీ డిప్లో లక్కీ డిప్ వేస్తాను. వచ్చిందంటే మీ అదృష్టం అండి. Thanks for watching, please subscribe.